నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఆర్ఎంపీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఎం మహేష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 40 సంవత్సరాల నుండి గ్రామాలలో ప్రథమ వైద్య చికిత్సలు చేస్తూ సేవ చేస్తున్నామని, 2009వ సంవత్సరంలో మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి జీవో నెంబర్ 426 విడుదల చేసి మాకు శిక్షణ ఇప్పించారని, సర్టిఫికేట్ విడుదల చేయుటకు ప్రోత్సహించారని, కానీ కొన్ని కారణాల వల్ల మాకు ఇంతవరకు జీవో నెంబర్ 426 పునరుద్ధరించలేదని, పార్టీలు రానున్న ఎన్నికల దృష్ట్యా మేనిఫెస్టోలో పొందుపరచాలని విజ్ఞప్తి చేశారు.
గత 40-50 సంవత్సరాల నుంచి మా గ్రామీణ వైద్యులందరూ గుర్తింపు కోసం పోరాడుతున్నారు. కానీ ఈ రోజుకి ఆ ప్రస్తావన పాలకుల్లో రాలేదు. గతంలో మాత్రం ఒకసారి 2009లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రం మమ్మల్ని గుర్తించారు. గుర్తించి వారు గుర్తించిన వెంటనే మాకు ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేసి ప్రథమ చికిత్స వైద్యుడిగా ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేయాలని వారు ఆలోచనలో చేశారు. అది కార్యరూపం కూడా దాల్చింది. చక్కగా ప్రోగ్రాం కూడా పూర్తయిపోయే సమయంలో మాకు ఆయన మరణించడం జరిగింది. అనంతరం వచ్చిన ముఖ్యమంత్రులు మమ్మల్ని ఇంకా పట్టించుకోలేదు. అప్పుడే గతంలో ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు కలవడం జరిగింది. వారైతే ఖచ్చితమైన హామీ ఇచ్చి మీకు మేము అధికారంలోకి వస్తే మీకు ఖచ్చితంగా ఇస్తామన్నారు. ఆ రోజు మమ్మల్ని అందరినీ బాగా ఉపయోగించుకున్నారు. అదేవిధంగా వచ్చిన తర్వాత నంద్యాల బై ఎలక్షన్లో ఒక జీవో రిలీజ్ చేశాడు. ఆ జీవో రిలీజ్ చేశాడు. ఒక 5 రోజులు పబ్లిసిటీ జరిగింది. ఇంకా ఆ ఊసే లేకుండా ఆయన మమ్మల్ని మోసం చేయడం జరిగింది. తర్వాత పాదయాత్రలో ఉన్న మన ప్రతిపక్ష నేత అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాం. కలిస్తే వారు ఖచ్చితంగా మేము 2018లో కలిసింది, ఖచ్చితంగా మేము నీకు మా నాన్నగారు తెచ్చిన జీవో కాబట్టి ఖచ్చితంగా మేము దాన్ని మళ్ళీ పునరుద్ధరించి మీకు యథాతథంగా చేస్తామన్నారు. వారు కూడా మమ్మల్ని మర్చిపోయారు. కనుక ఈ రోజైనా వారు అందరూ మమ్మల్ని గుర్తించి మా యొక్క డిమాండ్ని మీ మేనిఫెస్టోలో పెట్టి మాకు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మాకు కూడా ఓట్ బ్యాంక్ ఉంది. మేము కూడా ఈ జిల్లాలో దాదాపు 1200 మంది ఉన్నాం. ఒక్కొక్క డాక్టరు దాదాపు 100 నుంచి 200 ఓట్లు ప్రభావితం చేయగలడు. చేశారు కూడా గతంలో ఎంతోమందికి, ఈరోజు కూడా చేయగలరు. అది కూడా గుర్తించండి. ఎందుకంటే మేము గ్రామాల్లో ప్రజలకు అత్యంత దగ్గరగా ఉంటాం. అర్ధరాత్రి వాళ్ళు వచ్చినా కూడా మేము లేచి వాళ్ళకి వైద్యం చేసి మాకు మా వీలు పడిపోతే పక్కన పట్టణంలో పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి కూడా క్యూర్ చేసుకొచ్చి తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అవి కూడా గమనించండి. ఈరోజు జిల్లాలో 1200 మంది ఉన్నాం మేము ఆర్ఎంపీలు పిఎంపీలు. దయచేసి గుర్తించండి. ఈరోజు దాదాపు 1,00,000 పైచిలుకు ఓట్లు మేము ప్రభావితం చేయగలమని ఘంటాపదంగా చెప్పగలను నేను. ఎందుకంటే గతంలో మేము చూసున్నాం, చేస్తున్నాము. అందువల్ల పాలకులు గుర్తించి మమ్మల్ని ఈ యొక్క డిమాండ్ మేనిఫెస్టోలో పెట్టవలసింది కదా విజ్ఞప్తి చేస్తున్నాం.